కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి 3 వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు కోరుతూ దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు. రైతాంగానికి మేము అండగా ఉంటాం, వారికి సంఘీభావం తెలియజేస్తూ కార్పొరేట్ ఉత్పత్తుల్ని బహిష్కరించాలని పేరుతో ఈరోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో రిలయన్స్, ఆదాని కంపెనీల దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏమంటే, వ్యవసాయం రంగం కూడా ప్రైవేటీకరణ, కార్పొరేట్ పోతే మరింతగా నష్టపోతారు. కాబట్టి ఇప్పటికే ఈ దేశంలో గ్యాస్, ఆయిల్ కంపెనీలన్నీ కూడా రిలయన్స్ వాళ్ళ చేతిలో పోయి విపరీతమైన రేట్లు పెంచేస్తున్నారు. కాబట్టి మరింతగా అన్నదాత కుదేలు కాకుండా ఉండాలంటే అన్నదాతను ఆదుకునే విధంగా చట్టాలు ఉండాలి తప్ప అన్నదాతలు ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని కోరుతా ఉన్నాం.
అశోక్, SFI రాష్ట్ర అధ్యక్షుడు. ఢిల్లీలో అన్నం పెట్టే రైతులు 20 రోజుల నుండి ఆందోళన చేస్తున్న బీజేపీ మోడీ గారు స్పందించకుండా దుర్మార్గంగా ఈరోజు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చారు. వెంటనే రద్దు చేయాలని ఈరోజు విజయవాడలో ఆందోళన చేస్తున్నాం. ఈరోజు దేశం పెట్టే అన్నం పెట్టే రైతులు మోడీ గారు దుర్మార్గంగా ఈ చట్టాలను తీసుకొచ్చి మోడీకి అలాగే అంబానీ, ముఖేష్ అంబానీ, రిలయన్స్ వీళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ఈ చట్టాలు తీసుకొచ్చారు. ఈ విధమైన చట్టాలు తీసుకురావడం వల్ల దేశ ప్రజల్లో 130 కోట్లు నష్టపోయే పరిస్థితి దేశంలో ఉంది. కాబట్టి మోడీ గారు వెంటనే స్పందించి ఈ నల్ల చట్టాలని రద్దు చేయాలి, ప్రజలకు చేకూర్చే విధంగా రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని ఆందోళన చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి యువకులు రోడ్డు మీద వచ్చి ఆందోళన చేస్తారు. దానికి మోడీ గారే బాధ్యత వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఢిల్లీలో రైతులు చేస్తున్నటువంటి సమస్యల పోరాటం దేశ ఉద్యమానికి చారిత్రాత్మకమైంది. దాదాపు రైతులు సమస్య కాదు ఇది, 135 కోట్ల ప్రజల సమస్యగా దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. రైతుల ఉద్యమానికి దేశం యావత్తు అండగా నిలవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక 3 నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. కనీసం ఇప్పటి వరకు ఉన్నటువంటి కనీస మద్దతు ధరలు కూడా రైతాంగానికి లేకుండా కార్పొరేట్ కంపెనీలకి ఈరోజు దాసోహం అయ్యేలాగా రైతాంగాన్ని నిలువును ముంచేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలని దాదాపు 20 రోజులుగా మరి చలిలో మరి రైతాంగం చేస్తున్నటువంటి పోరాటం చాలా స్ఫూర్తిదాయకమైంది. లాఠీ చార్జ్ చేసినా, బాష్పాయులు ప్రయోగించినా, జల ఫిరంగులు ప్రయోగించినా కానీ రైతులు మరి ఈరోజు తీవ్రమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోతున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గడిచిన 20 ఏళ్ల కాలంలో దాదాపు 3.5 లక్షల మంది రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. కాబట్టి ఈ నల్ల చట్టాలతో మరింత రైతాంగం మెడలకు ఉడతాలు బిగించే విధంగా ఈ చట్టాలు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ నల్ల చట్టాలని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా విద్యుత్ చట్ట సవరణ బిల్లు ఏదైతే ఉందో దీన్ని కూడా ఉపసంహరించుకోవాలని మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను.
చేయడం వల్ల
ఓకే కామ్రేడ్, ఏదైతే రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులకు మద్దతుగా మనం ఈ రోజు ఇక్కడ ఆందోళన చేయడం జరిగింది. కార్పొరేట్ కంపెనీ ఒక కంపెనీ ముందు దానికి ఈ నిరసన ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లెనిన్ బాబు గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాం. ఉండండి సార్, లెనిన్ బాబు గారు పెద్దదంటే మీరేగా.
మిత్రులారా, దేశవ్యాప్తంగా దాదాపు